హాయ్ అండి. thandel trailer వచ్చింది. ట్రైలర్ బాగుంది. ఎందుకంటే naga chaitanya ఆహ్, ఈ సినిమాతోటి బన్నీ వాసు గ్యారంటీ ఇచ్చాడు. వంద కోట్ల క్లబ్‌లో చేరతాడని అయితే చెప్పడం చూసాం. ఇది పాన్ ఇండియా లెవెల్‌లో రిలీజ్ అవుతుంది. తమ్ తమిళ్‌లో కూడా ట్రైలర్ రిలీజ్ చేశారు. కార్తీక్ రిలీజ్ చేశారు. ఇటు చూస్తే ఆహ్, హిందీలో వచ్చేసి అమీర్ ఖాన్, అమీర్ ఖాన్ చూసాం లాలా సాంగ్ లాలా సింగ్ చడ్డాలో ఇతను కూడా నాగ చైతన్య చేయడంతోటి ఆ రిలేషన్‌షిప్ తోటి అయితే ట్రైలర్ కూడా రిలీజ్ చేశాడు అతనైతే. ఓవరాల్‌గా అయితే హిందీలో కూడా market first time pan India level వెళ్తున్నాడు మరి naga chaitanya. అలానే సాయి పల్లవి కూడా మంచి యాక్టర్. అతను ఆమె కూడా దీనిలో ఉంది కాబట్టి ఇది ఒక మంచి లవ్ స్టోరీ అంటున్నారు. మరి చూడాలి. వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ శేఖర్ కమ్ముల తీసింది అనుకుంటా లవ్ స్టోరీ. మరి అంత యావరేజ్‌గా ఆడింది. ఆహ్, మరి ఈ సినిమాలో ఎంతవరకు ఆ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్రూ స్టోరీ అంట. శ్రీకాకుళంలో జరిగిన ఒక ట్రూ స్టోరీ. వాళ్ళు మత్స్యకారులుగా ఉండి అక్కడ నుంచి త పాకిస్తాన్‌లో అక్కడ తీసుకెళ్ళి జైల్లో పెట్టారంట, కరాచీ జైల్లో. అక్కడి నుంచి ఎలా తప్పించుకొని బయటకొచ్చారు. అలానే ఆహ్, తన తన లవర్ కోసం ఆహ్, సాయి పల్లవి ఎంత పోరాడి ఢిల్లీకెళ్ళి మరీ అతన్ని తెచ్చుకున్నారంట. ఆహ్, పోరాడి మరి. మరి చూద్దాం, ఇదంతా చాలా కంప్లీట్‌గా అనిపిస్తా ఉంది. ఆ ట్రైలర్ చూసినప్పుడు కూడా నాకు ఇంప్రెస్‌గా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్‌లో ఆ సముద్రపు షాట్లు గాని అయన్నీ ఇంప్రెస్‌గానే ఉన్నాయి. చూద్దాం మరి ఆహ్, నాగ చైతన్యకి ఒక మంచి హిట్ పడాలని కోరుకుందాం. ఎందుకంటే ఒక మంచి మంచి యాక్టర్, చాలా కష్టపడతాడు. సాయి పల్లవి కూడా తోడైంది కాబట్టి మనం ఆల్రెడీ సాంగ్స్ కూడా చూసాం. బుజ్జి తల్లి బీభత్సంగా ఆడేస్తుంది ఆ సాంగ్ అయితే. ఆహ్, బుజ్జి తల్లి అనే సాంగు. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఆ జ ఒకటి జాతర సాంగ్ ఏదో ఉంది శివుడి పైన. దానిలో ఇద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా మంచిగా ఉంది. ఆహ్, శివుడు పార్వతిగా అయితే వాళ్ళిద్దరు డ్యాన్స్ అయితే వేయడం చూస్తున్నాం. ఓవరాల్‌గా అయితే ఈ సినిమా ఒక మాస్ మసాలాగా సినిమా కనిపిస్తా ఉంది. చాలా రోజుల తర్వాత, ఎందుకంటే ఒక పక్కన మాస్ మసాలా కనిపిస్తుంది. ఒక పక్కనేమో వీళ్ళు చెప్పడం, డైరెక్ట్ చెప్పడం ఇది ట్రూ లవ్ స్టోరీ, ఒక మంచి లవ్ స్టోరీ మీరు చూసారని చెప్తున్నాడు. అలానే పాకిస్తాన్‌లో సీన్‌లు ఉన్నాయని చెప్తున్నాడు. మరి పాకిస్తాన్ని ఇక్కడ శ్రీ శ్రీకాకుళం సీన్‌లు ఎలా మ్యాచ్ చేస్తారనేది చాలా ఉత్కంఠగా ఉంది. చూద్దాం. కొన్ని డైలాగులు కూడా ఉంది. ఆహ్, ఏదో కుక్క ఆహ్, తూర్పు తిరిగి పోస్తే, టాయిలెట్ పోస్తే ఆహ్, పాకిస్తాన్ కొట్టుకుపోతుంది. అలాంటి డైలాగ్ అవసరం లేదు. కాకపోతే మాస్ ఆడియన్స్ కోసం ఆ డైలాగ్ పెడుతున్నారేమో గానీ అంత ఓవర్ డైలాగ్ అయితే అవసరం లేదనిపించింది. అది కొంచెం ఓవర్ అనిపించింది ఆ డైలాగ్ అయితే. ఆహ్, ఎంత అనుకున్నా పాకిస్తాన్ కూడా మన ఇండియాలో భాగమే. కాకపోతే మన శత్రు దేశంగా మారిపోయింది. చూద్దాం ఫ్యూచర్‌లో అది మనతో కలవాలని కోరుకుందాం. మంచి సం సంబంధాలు ఉండాలని కోరుకుందాం ఫ్యూచర్‌లో. ఎందుకంటే అక్కడ ప్రజలు ఆహ్, రాజకీయ నాయకులు కుట్ర చేస్తున్నారు కానీ ప్రజలు ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమిస్తూనే ఉన్నారు అక్కడ ప్రజలైతే. చూద్దాం మరి ఓవరాల్‌గా అయితే thandel trailer అయితే నాకైతే బాగా నచ్చిందండి. అల్లు అరవింద్ గారు చాలా రోజుల తర్వాత అయితే ఈ సినిమాని ప్రజెంట్ చేస్తున్నారు. అటు బన్నీ వాసు నిర్మాతగా ఆహ్, గీతా ఆర్ట్స్ టూలో వస్తుంది. ఏ టూ జీ టూ వస్తుంది. చూద్దాం మరి ఈ సినిమా మంచి విజయం సాధించాలని కోరుకుందాం. ఈ ఆరో తారీఖు అయితే ఫిబ్రవరి ఆరో తారీఖు అయితే రిలీజ్ కాబోతుంది. ఆహ్, చూద్దాం దీన్ని గట్టిగా అయితే ప్రమోషన్ చేస్తున్నారు అన్ని లెక్కలైతే. ఆహ్, బన్నీ వాసు వంద కోట్లు ఖచ్చితంగా కొడతామని అయితే చైతన్య కెరీర్‌లో బెస్ట్ సినిమా ఇది నిలబోతుందని అయితే చెప్తున్నాడు. చూద్దాం. ట్రైలర్ చూస్తే సోసోగా ఉంది. నాకైతే యావరేజ్ అనిపించింది. అంత హైప్ అయితే నాకేమి ఇవ్వలేదు. చూద్దాం మరి సినిమా రిలీజ్ అయినాక ఎలా ఉండబోతుందో చూద్దాం.